హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ తులసిని. అందరూ బాగున్నారా? నేను కూడా మంచిగా ఉన్నానండి. వానలు పడిన తర్వాత నాయనమ్మ వాళ్ళ ఇంటికి ఇదే ఫస్ట్ టైం అయితే వస్తున్నాను. అనుకోలేదు అసలు వద్దామని కూడా. ఇవాళ రోజు పోస్ట్పోన్ చేసుకుంటున్నాం అనమాట, రేపు వద్దాం రేపు వద్దాం అని చెప్పేసి. సో ఇవాళ కుదిరింది. నేను చూస్తూ మీకు కూడా చూపిద్దామని చెప్పేసి మా అక్కనైతే ఒక వ్లాగ్ తీయమన్నాను. సో చూడండి ఇక్కడ. సో ఆ చెట్లు పెరగటం ఏమో కానీ ఇక్కడ పిచ్చి చెట్లు అయితే చాలా పెరిగిపోయాయి చూడండి. అటు అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయి. సో పాపం ఇది నిలువున ఎండిపోయింది. క్లో క్రోటన్ చెట్టు, అవునా? క్రోటన్ చెట్టు ఇది. ఇక్కడ కరివేపాకు చెట్టు ఓకే బాగానే ఉంది పచ్చగా. సో ఇది ఓకే, not bad, బాగానే ఉంది. మన మామిడికాయ చెట్టు కూడా ఓకే బాగుంది. నేను ఒకటి మర్చిపోయాను. ఈ మామిడికాయ చెట్టు దగ్గర మేము వేస్ట్ అంటే వెజిటేబుల్ వేస్ట్ వేస్ట్ వేసామన్నమాట ఇక్కడ. సో ఇక్కడ ఇప్పుడు కాకరకాయ చెట్టు లైట్ లైట్గా మొలకలు వచ్చాయి. అండ్ అలానే వేరే చెట్టు కూడా వచ్చినాయి. అవి ఇంకా నాకు సరిగ్గా తెలియవు అనమాట, మా అమ్మకైతే తెలుస్తాయి. సో సో వానలు పడ్డాయి కదా, వానలకి ఫుల్గా అయితే వచ్చేసాయి ఇక్కడ. నేను ఫుల్ హ్యాపీ. మళ్ళా వాన పడేలా ఉంది ఫ్రెండ్స్, ఉరుములు ఉరుముతున్నాయి. ఇదైతే పపాయ చెట్టు, మీ అందరికీ లాస్ట్ టైం చూపించాను కదా. మేము రాకపోయేసరికి, I mean వానలు పడేసరికి చాలా మట్టుకి చెట్లు వాడిపోయాయి. ఇది కూడా ఒక రకంగా వాడిపోయింది. అదిగోండి, వానలు పడి ఇంకా ఒక టెన్ డేస్ వరకు మేము ఇంటికే రాలేదు అసలు. ఇదే ఫస్ట్ టైం నిజంగా చెప్పాలంటే. సో ఇది మరీ బ్యాడ్ ఏం కాదు, ఓకే. ఇదేం చెట్టు? సో ఈ వానకి చిక్కుడుకాయ చెట్టు కూడా కొంచెం ఎక్కువగా వచ్చేసింది. పందిరి అల్లాలి వీటన్నిటికీ కూడా, మాకు అసలు టైం కుదరక అల్లలేదు. ఇది వచ్చేసి మళ్ళీ ఇక్కడ కూడా కాకరకాయ చెట్టు వచ్చింది. ఈ చెట్టు వచ్చేసి మే నేనైతే రాడిష్ అని అనుకుంటున్నాను, నాకు సరిగ్గా తెలీదు. మీ ఎవరికైనా తెలిస్తే నాకు ఒకసారి కమెంట్ చేయండి. నేనైతే రాడిష్ అని అనుకున్నాను. ఒకసారి ఆకు చూపిస్తాను చూడండి, ఓకే క్లారిటీగా ఆకుని. సో మీకు ఇది తెలిస్తే చెప్పండి ఏం చెట్టు.
అని దానిమ్మ చెట్టుకు అసలు ఎప్పుడు కాయలు వస్తాయో, నేను అది ఎప్పుడు తింటానో ఫుల్ వెయిటింగ్ నేనైతే. అండ్ సో నెమలి తోట కూర అయితే మంచిగా వచ్చింది. ఇప్పుడు నేను మీకు హార్వెస్ట్ చేసుకొని చూపిస్తాను చూడండి. సో లాస్ట్ టైం ఒకసారి మా అక్క కోసి వీడియో పెట్టారు కదా, చాలా బాగుంది కూర వండితే. మా అమ్మ చేశారు తన చేతులతో. నాకు చాలా బాగా నచ్చింది నెమలి తోట కూర. మీరు కూడా ఈసారి ట్రై చేయండి, ఇంట్లో అలాగా గార్డెనింగ్ చేస్తూ ట్రై చేయండి. ఆపు. సో ఇంక ఇవి మరీ చిన్న చిన్నగా ఉన్నాయి కదా, సో ఈ రోజుకి ఇన్ని కోసం నేను ఇవాళ. సో నెమలి తోటకూర అయితే ఇదన్నమాట, సెకండ్ టైం హార్వెస్ట్ నాకు తెలిసి. సో ఈ మామిడి సో ఈ అరిటాకులు పాడైపోయినాయి మట్టుకి నేను ఇప్పుడు కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే కదా. ఒకవేళ అవి లేకపోతే మంచిగా ఇంకొన్ని వస్తాయి కదా, సో అందుకనేసి నేను వీటిని కట్ చేసేస్తున్నాను. సో ఇలా కట్ అయిపోయినవి ఇవన్నీ కూడా నేను కట్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ చాలా చిన్నగా నడవాలి, ఎందుకంటే చిన్న చిన్న మొలకలు ఉన్నాయి. సో ఇది మరీ దారుణం, ఇంత పిలక కూడా పాడైపోయింది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇది, ఇదైతే అమైలిల్లీ ప్లాంట్. ఇది చూడండి సగం అయిపోయింది. సో ఇక్కడ వెళ్ళాలంటే భలే కష్టంగా ఉంది, నా మొహం కూడా కనిపించేలా లేదు ఇక్కడ. సో ఇది కూడా బాగాలేదు, తీసేస్తా. ఈ కత్తి చిన్న కత్తి అయ్యేసరికి కత్తెర సరిగ్గా కట్ కూడా అవ్వట్లేదు. చిన్నదైనా కూడా మంచి షార్ప్ ఇది.
రీసెంట్గా పడిన వానలకి మీ ఇంట్లో ఉన్న గార్డెన్స్, I mean gardeners ఉంటారు కదా, మీ ఇళ్ళల్లో ఉన్న చెట్లు ఎలా ఉన్నాయి కమెంట్ చేయండి నాకు. అవి అక్కడ ఉన్నవి కొయ్యగా, I mean cut చేయగా ఇక్కడ ఇన్ని వచ్చినాయి నా చేతిలో, ఇదిగోండి. సో అరటికాయలు I mean ఆకులు వేస్టేజే ఎక్కువ ఉంది చూడండి చెట్లకి. ఒక్కో చెట్టుకి ఒకటి రెండు తప్ప మిగిలినవి అన్నీ అక్కడే ఉన్నాయి. ఈ క్లిప్ చూపిస్తాను, ముందుకు రండి. ఇంకో చిన్న అరటికాయ చెట్టు బాగున్నాయి కదా, క్యూట్గా ఉన్నాయి ఆకులు అయితే. సో ఇది కూడా దీ వీటికన్నా పెద్దగా అవ్వాలని నా కోరిక. అయితే దొండకాయ హార్వెస్ట్. సో దొండకాయలు కూడా చాలానే ఉన్నాయి. ఇవి పై కన్నా కూడా నూకలు నూకలు ఎక్కువ ఉంటున్నాయి. ఈ పందిని ఇంకాస్త పెద్ద చేయాలి, లేకపోతే కాయలు కోయడానికి చాలా కష్టమైపోయింది. ఇంకో చిన్నదిగా. సో ఈ జస్ట్ ఉన్నవైతే మనకు కనిపించవు కదా, ఇలా తగిలి తీసుకోవాల్సి వస్తుంది. ముందైతే పందిరి మాయ చేయాలి దీనికి. లైట్గా తుప్పల పడుతుంది. క్లైమేట్ చూడండి ఒకసారి, చూపి క్లైమేట్ చూసారు కదా, క్లైమేట్ లైట్గా తుప్పల పడుతుంది.
సో ఇక్కడ అసలు కాయలే కనిపించట్లేదండి, ఆకుల చాటున చాలా ఉండిపోయాయి. సో ఫైనల్గా వెతికి వెతికి చూస్తే ఇదిగోండి, చూసినా కదా ఎన్ని కాయలు అయితే వచ్చాయి. ఇంకా చాలా ఉన్నాయి, మాకు అసలు కనిపించట్లేదు. అది పందిరి చిన్నదైపోయింది కదా, సో కనబడట్లేదు. ఇంకా నేను మళ్ళీ చూస్తున్నాను నాకేమన్నా తగులుతాయేమో చేతికి అని చెప్పేసి. సో ఫైనల్లీ మా దొండకాయలు ఇన్ని వచ్చాయన్నమాట ఈరోజు. అండ్ ఇక్కడ వచ్చేసి కంద చెట్టు, ఇది మా ఇంట్లో నుంచి తీసుకొచ్చి పెట్టామన్నమాట అక్కడ. అండ్ ఇక్కడ మునగ చెట్టు, అరటి చెట్టుకి భలే చుట్టేసింది అసలు. అసలు ఆ రెండింటిని విడగొట్టేయాలి నేను.
సో బట్ ఇది కూడా బాగుంది, వాన పడి మేము రాకపోయినా కూడా. అండ్ ఇంకా సందులో చూపిస్తాను నేను మీకు. ఇక్కడైతే చెత్త వేసాం కదా, అక్కడ కూడా కాకరకాయ చెట్లు వచ్చాయన్నమాట. సో ఎక్కడ చూసినా కాకరకాయ చెట్లే ఉన్నాయి. ఇంకా నేను ఇప్పుడు మీకు సందులో చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ ఫస్ట్ అయితే గోరింటాకు చెట్టు నాకు ఎంతో ఇష్టమని నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా గోరింటాకు. అండ్ ఇది వచ్చేసి కన్ మామిడి అల్లం చెట్టు అనమాట అది. సో ఇది కూడా అంతే, మా ఇంట్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము, బాగానే గ్రోత్ అయిందనమాట. ఆ తర్వాత ఒక దుంప తెచ్చి పెట్టాము మేము. అండ్ మా అమ్మ పక్కన పెట్టిందంట ఇంకొక చిన్నది, అది కూడా ఇప్పుడే పూత స్టార్ట్ అయిందనమాట. లైట్గా ఒక మొలక అలా వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి క్రాటన్ చెట్టు, ఇది డ్రాగన్ చెట్టు. ఇది ఇంకా గ్రోతింగ్ సరిగ్గా లేదు, మంచి గ్రోతింగ్ ఇవ్వాలి కదా, సరిగ్గా లేదు. టెన్ డేస్ రాలేదని చెప్పాను కదా. ఇదైతే సీతాఫలం చెట్టు అండి. సీతాఫలం కూడా ఇంకా కాయ రాలేదు ఈసారి, చెట్టు ఇంకా పెరగాలి. సో ఇంకా ఈరోజు మా హార్వెస్ట్ కానివ్వండి, హౌస్ వీడియో కానివ్వండి, ఏదైనా కూడా ఇదే. అండ్ ఇంకా లాస్ట్ అరిటాకులు తీసుకొని వెళ్దామని చెప్పేసి అరిటాకులు కోస్తున్నాను అనమాట నేను. ఎలాగో చెట్టుకున్న వేస్ట్ అయిపోతాయి కదా, అదే ఇంటికి తెచ్చుకుంటే చక్కగా అందులో పెట్టుకొని తినచ్చు. సో అందుకనేసి అరిటాకులు కోసుకుంటున్నాను అనమాట. అరిటాకుల్లో తినటం వల్ల మన ఆరోగ్యం ఎంతో మంచిగా ఉంటుంది. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఉండవు కదా. ప్లేట్స్లో తినే వాటికన్నా కూడా ఇలాంటి అరిటాకుల్లో తినటం వల్ల బాగుంటుంది. అండ్ అలానే మేము వెళ్ళే టైంకి వాన స్టార్ట్ అయిందండి, లైట్గా తుప్పలు కూడా పడుతుంది. సో ఇంకా మా అరిటాకుల హార్వెస్ట్ అయితే ఇదనమాట. చాలానే వచ్చాయి, పెద్ద పెద్దవి అసలు. ఇంకా ఈరోజు వీడియోలో అయితే ఇది. మళ్ళీ మీకోసం నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టండి. మీరు బెల్ ఐకాన్ని కొట్టడం వల్ల నేను పోస్ట్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. సో ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను, బాయ్ బాయ్. అండ్ ఇక్కడైతే ఓ చేతిలో అరిటాకులు, ఇంకో చేతిలో లగేజ్ కవర్ పట్టుకొని అస్సలు ఎలా కూర్చోవాలో అర్థం కావట్లేదు. ఓకే అండి, బాయ్. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.